హాయ్ ఎవ్రీవన్, అందరికీ దుర్గా నవరాత్రుల శుభాకాంక్షలు. జై భవానీ. ఇంకా ఈరోజు వీడియో మీకు అర్థమయ్యే ఉంటుంది తమ్నేల్ చూసి. ఇంకా మేమైతే మాలధారణకైతే వెళ్తున్నాము. దానికంటే ముందు ఇంకా నేనైతే డ్రెస్, అమ్మవారి డ్రెస్ తీసుకురా తీసుకొని రావడానికైతే టవర్కి అయితే వెళ్తున్నాము. ఇంకా మా హస్బెండ్ ఆల్రెడీ ఒకసారి వేసుకున్నారు కాబట్టి తనకైతే డ్రెస్ ఉంది. ఇంకా నేను ఫస్ట్ టైం కాబట్టి ఇంకా నాకు లేకుండే, ఇంకా అదే రోజు తెచ్చుకున్నాము. ఇంకా డ్రెస్ వేసుకున్న తర్వాత ఇంకా కాళ్ళకి పసుపు పెట్టుకొని పారానైతే పెట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేను ఇప్పటికీ ఇంకా మాల వేసుకోలేదు, ఓన్లీ అమ్మవారి డ్రెస్సులనే అయితే ఉన్నాను. ఇంకా పారాని పెట్టుకున్నాను. ఇంకా మేము మండే రోజు మాలధారణ చేసుకున్నాము, అంటే తొమ్మిది రోజులు మాల దీక్షను అయితే తీసుకున్నాము. ఇంకా మండే రోజు రావడంతో సెవెన్ టు నైన్ థర్టీ వరకు రాహుకాలం ఉండడం వల్ల ఇంకా మేమైతే నైన్ థర్టీ వరకు అయితే వెయిట్ చేసాము. మాకు పని అయితే సెవెన్ థర్టీ వరకే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము ఇంట్లోనే కూర్చొని నైన్ థర్టీ తర్వాతనైతే మేము బయలుదేరినాము. ఇంకా మాల డ్రెస్లో చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేను ఎలా ఉన్నానో. ఇంకా మాలధారణ అయితే జరగలేదు. ఇంకా మేమైతే ఇక్కడ కరీంనగర్లో శక్తి టెంపుల్లో అయితే మాలధారణ అయితే చే చేసుకుంటాము. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా ఉంది, అమ్మ అమ్మవారి అనుగ్రహం నా పైన ఉండి ఇంకా మాలధారణ చేసుకున్నందుకు. ఇంకా టెంపుల్లో అయితే మాలధారణ చేసుకున్నాను. ఇంకా కండువా కూడా మనకి వేసినారు. దీంతో మనకి మాలధారణ పూర్తయిపోయినట్టే. జై భవాని. అందరికీ దుర్గామాత ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే పీఠం అయితే ఇంకా పెట్టబోతున్నాము. ఇంకా పీఠం పెట్టే కంటే ముందు ఫస్ట్ అయితే మనం పసుపుతో ఇంకా అలికి తర్వాత బియ్య పిండితో అయితే ముగ్గు వేస్తాము కదా, ఇదైతే కామన్ ఎవరికైనా తెలిసే పద్మం వేస్తారు. ఇంకా దీన్ని కూడా అలంకరణ చేసిన తర్వాత పీఠం పెట్టి ఇంకా పూజనైతే స్టార్ట్ చేస్తాము. ఇంకా నేనైతే ఫస్ట్ సారి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ అమ్మవారి దీక్ష. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మా పాప భవానికి కూడా తీసుకోవాలని ఉండే దీక్ష, కానీ ఆమె కాలేజ్ ఉండడం వల్ల ఆమె నెక్స్ట్ ఇయర్ తీసుకుంటా అనేసి అనుకున్నారు. తనకు వీలు కాలే, పాపం చాలా బాధపడ్డది మా పాప భవాని. ఇంక ఇప్పుడైతే పీఠము పెట్టేసి పీఠం కూడా గంధం కుంకుమతో అలంకరణ చేసి పీఠం పైన కూడా కొంచెం పసుపు వేసి అలికి ఇంకా మనం పద్మం అయితే వేసుకోవాలి. ఇంకా అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమ అన్నీ వేసి ఇంకా మనం అమ్మవారికి పీఠం పెడుతున్నాం కాబట్టి తనకి ఇష్టమైన కలరు రెడ్ కనుము కదా, ఇంకా ఆ కనుమతో అయితే పీఠం పైన వేసేసి ఇంకా మనం అమ్మవారిని ప్రతిష్టాపన అయితే చేసుకోవాలి. లాస్ట్ ఇయర్ ఇంకా మా హస్బెండ్ భవానీ మాల వేసుకున్నారు కానీ పీఠం పెట్టలేరు. ఇంకా నేను ఈసారి వేసుకున్నా కాబట్టి పీఠం పెట్టినాను. తనైతే ఒక అయ్యప్పకు మాత్రమే పీఠం పెడతారు. ఇంకా నేనైతే వారాహి అమ్మవారు టూ టైమ్స్ చేశాను. ఇంకా దుర్గామాత మాత్రం ఈసారి ఫస్ట్ టైం కాబట్టి ఇంకా దుర్గామాతకి వారాహి అమ్మవారికి. ఇంకా రీసెంట్గా గురు పౌర్ణమి రోజు పూజ చేసినప్పుడు కూడా పీఠం అయితే పెట్టినాను. ఇంకా మనం ఆడవాళ్ళం పూజ చేస్తే కంపల్సరీ పీఠం ఉండాలి కదా. ఇంకా కలశం అయితే నేను వారాహి అమ్మవారికి పెట్టను, బట్ దుర్గామాతకి మాత్రం కలశం పెడుతున్నాను, ఎందుకంటే చాలా మంచిదని. ఇంకా అమ్మవారికి ఇష్టమైన సుగంధాలతో వచ్చే ఆ మల్లెపూలను అయితే తీసుకొని వచ్చినాను ఇంకా అమ్మవారికి పెట్టడం కోసము. ఇంకా ఫోటో అయితే పెట్టినాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కలశం అయితే ప్రతిష్టాపన చేస్తాము. ఎలా అనేది ఇంకా మీరైతే ఈ వీడియో చూసేయండి. కలశం పెట్టే కంటే ముందు ఇంకా ఎలా చేయాలనేది నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ కలశం పెట్టే కంటే ముందు బియ్యం పోసి ఇంకా ఐదు పిరికిళ్ళతో పోసి ఇంకా ఆ బియ్యం పైనే పద్మకమలం అయితే వేసుకొని దాని తర్వాత తమలపాకులు పెట్టి కలశం అయితే పెట్టుకొని ఇంకా అందులో ఫ్లవరు, పసుపు, కుంకుమ, రూపాయి కాయను అవన్నీ వేసి ఇంకా తమలపాకులతో రౌండ్గా డెకరేషన్ చేసి ఇంకా కొబ్బరికాయ పెట్టి మనము రెడ్ కనుమతో అయితే మనము కలశాన్ని అయితే స్థాపించుకోవాలి. ఇంకా కలశం తర్వాత నెక్స్ట్ పూజనైతే స్టార్ట్ చేస్తాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. తర్వాతనైతే ఫస్ట్ మనము గణపతిని గౌరమ్మని అయితే చేసుకుందాము. ఇంకా దానికోసం తమలపాకులు తీసుకొని పసుపు తీసుకొని ఒకటి గౌరమ్మగా ఒకటి గణపతిగా అయితే మనం చేసుకోవాలి. ఇప్పుడు గణపతి గౌరమ్మ రెండు చేసుకున్న తర్వాత ఒకటే తమలపాకులో అయితే నేను పెడుతున్నాను గౌరమ్మని గణపతిని. ఇంకా వీటికి ఇవన్నీ పెట్టిన తర్వాత పూజకైతే మేము కూర్చున్నాము. ఇంకా ఫస్ట్ నైవేద్యానికి అయితే డ్రాగన్ ఫ్రూట్, రెడ్ డ్రాగన్ ఫ్రూట్ను బనానాను అయితే కట్ చేస్తున్నాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నైవేద్యంగానైతే పెడుతున్నాను. ఇంకా వీటికి ఇంకా నేను వస్త్రం అయితే వేయలేదు. వస్త్రము ఇంకా నాకు చేసిస్తున్నారు మా అమ్మ, అమ్మ భవాని.
భవాని లోకాని మహిమలు చూ చక్కెర పోసుకుంటాను. అమ్మవారికి సరిపడా తీసి పెట్టి పెట్టి పెట్టి
ఇంకా వస్త్రము ఇంకా మా అమ్మ భవాని చేసి ఇచ్చినారు. ఇంకా మేమైతే కలశానికి అమ్మవారికి గౌరమ్మకి గణపతికి వేస్తున్నాము. ఇంకా అన్ని సమకూర్చిన తర్వాత పూజనైతే స్టార్ట్ చేస్తున్నాము.
మనం లడ్డు
ఫస్ట్ అయితే దీపారాధన చేసిన తర్వాత ఇంకా మాకు మాలధారణప్పుడే బుక్ ఇస్తారు అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలనేది, దాంతో పూజ అయితే చేస్తున్నాము.
లడ్డు కూడా ఒక
ఇంకా దీపం వెలిగించిన తర్వాత ధూపం అయితే అమ్మవారికి చూపిస్తున్నాను. ఇంకా మీకు వీలుగా ఉంటే జువ్వాది అత్తరు కూడా వేయండి అమ్మవారికి. నేనైతే వేశాను పూజలో. నేను అప్పుడు చెప్పానో చెప్పలేదో నాకు గుర్తులేదు, కానీ మళ్ళీ గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇంకా ఇప్పుడు అమ్మవారి పూజ బుక్తో అయితే పూజ ఎలా చేసుకోవాలి, అమ్మవారి నామాలు అవన్నీ అయితే ఇంకా స్మరిస్తూ పూజనైతే స్టార్ట్ చేసాము.
సంకల్పం ఆచమనీయం. ఓం కేశవాయ సాహ. ఓం నాగౌ ధర్మే తదుపరి శ్రీ
ఋషికేశాయ పద్మనాభాయ దామోదరాయ ఓం సంకర్షణ ఓం మాధవ సర్వ సర్వ సర్వేశ్వర శక్తి సమన్విత భయాభక్షిణి భయాభక్షిణి దుర్గాదేవి నమస్తుతే.
దుర్గాదేవి నమోస్తుతే.
ఓం శుక్లాం వరదం
ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అనేకదంతం భక్తాన్
అమ్మవారి ప్రార్థన.
అంబా
అంబా రౌద్రిణి భద్రకాళి బగలా జ్వాల.
కామకోటి పీఠంబులు కలిగి జయ జయ దుర్గా శృంగార పీఠ పీఠాధారిణి జయ జయ దుర్గా మల్లేశ్ మల్లేశ్వరి మహారాణి.
అమ్మవారి జపాలు అన్నీ అయితే ఇంకా స్మరించుకొని హారతి అయితే ఇస్తున్నాము.
శంకరాయ శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్తావే మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం కోసలేంద్ర మహనీయ కోసలేంద్ర సార్వభౌమాయ మంగళం.
పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి హారతి చూపించి ఇంకా మేము మా మాలకి తర్వాత మేమైతే హారతి అయితే తీసుకున్నాము. ఇంట్లో వాళ్ళకు కూడా ఇచ్చేసాము. మీరు కూడా తీసుకోండి భవానీలు అందరూ. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇలా అమ్మవారి మాల వేసుకోవడము. మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా ఈసారి ఎవరైనా వేసుకోవాలని మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ టైం అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఎలాంటి ఇబ్బందులు ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన పైన ఉన్న నరఘోష నరపీడ కూడా తొలగుతుంది. అమ్మవారు మన దగ్గరికి అస్సలు రానివ్వరు. ఏదైనా చెడు దృష్టి ఉంటే డెఫినెట్గా అమ్మవారి అనుగ్రహం మీకుండి మీరు కూడా మాలధారణ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మాలధారణలో ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇంకోటి ఏంటంటే మనకి తొమ్మిది రోజులు లేడీస్కి అయితే కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటి ఇబ్బందుల వల్ల మనము వేరే మాలలు వేసుకోవాలనుకున్నా వేసుకోము. ఇదైతే తొమ్మిది రోజుల మాల వేసుకోవచ్చు. ఇంకా పూజ అనంతరం అయితే నేను కొబ్బరికాయనైతే కొడుతున్నాను అమ్మవారికి. ఇంకా మనసులో ఎలాంటి సంకల్పంతో మాల వేసుకున్నామో అవన్నీ అనుకొని కొబ్బరికాయనైతే కొట్టేస్తున్నాను.
ఇదే మళ్ళీ ఉంటుంది చూడు. కృష్ణ
ఇంకా ఈ రకంగా అయితే మేము పూజనైతే చేసుకున్నాము. మాకు తోచిన విధంగా అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఏమైనా తప్పులు ఉంటే ఇంకా అమ్మవారు క్షమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము ఎవరిని అడగలేదు. ఇంకా నార్మల్గా తను ఎక్కువ పూజలు చేస్తారు కదా, ఆ ప్రకారం అయితే చేసుకున్నాము.
తమేవ శన్నో తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష హరిహర భవాని. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మంత్రలోప తంత్రలోప కలాప క్రియాలోప నైవేద్యలోప వీర భగవతి.
ఇలా అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారి పీఠం ఎలా ఉందో చూడండి భవానీలు. ఇంకా డెకరేషన్ అయితే ఏం చేయలేదు, ఇంకా సింపుల్గా అయితే ఇలా డెకరేషన్ చేసుకొని పూజనైతే చేసుకున్నాము. ఇంకా ఎలా చేశాను అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా మేము భిక్ష కూడా బయట ఎక్కడ చేయకుండా ఇంకా మా
సాల్ట్ వేసినావా ఫస్ట్?
వేసినానమ్మా, అదేంది సాల్ట్?
ఇంట్లోనే భిక్షనైతే చేసుకున్నాము. ఇంకా మిర్చి, ఇంకా బచ్చలాకు బజ్జీలు, సొరకాయ పప్పు, ఇంకా రైస్, వీటితో అయితే సింపుల్గా భిక్ష కూడా కంప్లీట్ చేసుకున్నాము.
గివేసినావా? గా బజ్జీలు వేసినావా? గా బజ్జీలు వేసినావా? గారెలు ఎందుకు వేసినావు?
ఫస్ట్ డే కాబట్టి వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా మేము డ్రెస్సులు కూడా ముందు తెచ్చుకొని పెట్టుకోలేదు కాబట్టి ఇంకా ఆ రకంగా మాకైతే ఈరోజు చాలా లేట్ అయిపోయింది.
అవి మనవి కావు, తీసే.
ఇంకా బయట ఎక్కువ తిరగడం అయిపోయింది.
అది చేసుకో.
దాంతోపాటు ఇంకా రాహుకాలం అయిపోయిన తర్వాతనే అందరికీ ఒకటేసారి మాల వేశారు కాబట్టి టెంపుల్లో కూడా మాకు లైన్ అయితే ఎక్కువగా ఉండే, ఆ రకంగా మాకు చాలా లేట్ అయిపోయింది.
నీకు బాటిల్ తెచ్చుకోపోయాను మమ్మీ. ఏం కాదు, ఏం కాదు.
ఇంకా అమ్మ భవాన్ని రమ్మనేయడం వల్ల మాకైతే కొంచెం టైం సేఫ్ అయిపోయింది.
నీకు కూడా ఒకటి బచ్చలు బచ్చలాకు వేసినావా?
ఎందుకంటే ఇంకా ఇంట్లో అమ్మ భవాని వంట చేసి పెట్టినారు కాబట్టి. ఇంకా ఈ రకంగానైతే నేను ఫస్ట్ బుక్కనైతే అమ్మ భవానికి అయితే పక్కకు తీసి పెడుతున్నాను.
ఇక్కడ వేసుకోపోను, నీ గుస రాకుంటే కాలు చాపుకుంటా అంటున్నావు.
ఇంకా ఎందుకంటే ఫస్ట్ తను తిన్న తర్వాతనే మనం మనకి మిగిలిన బుక్క కదా, ఆ రకంగానైతే నేను పెడుతున్నాను.
చాపుకో, చాపుకోవచ్చు. చాపుకో అమ్మా, కొంచెం అటు జరుపుకో మరి.
ఈ విధంగా అయితే మాలధారణ ఇంకా భిక్ష కూడా కంప్లీట్ చేసుకున్నాము భవానీలు. ఇంకా ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంకా మీకు మీ కుటుంబ సభ్యులకి ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భవానీ, జై జై భవానీ. ఓకే భవానీలు, ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye భవానీలు. జై భవానీ, జై జై భవానీ.